పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు రాసినట్లు చెబుతున్న సప్లిమెంటరీ బిల్లు ప్రకారం basavatarakam trust కు తనను మేనేజింగ్ ట్రస్టీగా నియమించాలని Lakshmi Parvathi రెండు వేల తొమ్మిదిలో సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనికి సంబంధించి హైకోర్టులో తాజాగా విచారణ జరిగింది. ఈ పిటిషన్ ని కోర్టు కొట్టివేసింది. అసలు ఏమైందంటే ఈ పిటిషన్ కు సంబంధించి సప్లిమెంటరీ బిల్లుతో సంతకం చేసిన వెంకట సుబ్బయ్య చనిపోవటంతో ఆయన కుమారుడు ప్రసాదరావును సాక్షిగా గుర్తించాలని Lakshmi Parvathi కోరారు. తన తండ్రి వెంకట సుబ్బయ్య మరణించారని, అలాగే ntr విల్లు రాసిన విషయం నిజమేనని తన తండ్రి తనకు సమాచారం ఇచ్చినట్లుగా ప్రసాదరావు అఫిడవిట్ లో పేర్కొన్నారు. దీంతో సిటీ కోర్టు ప్రసాదరావును విచారించేందుకు అంగీకరించింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ basavatarakam trust నందమూరి balakrishna, నందమూరి హరికృష్ణలు హైకోర్టులో సివిల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన తెలంగాణ హైకోర్టు దిగువ కోర్టు ఇచ్చిన ఆదేశాలను కొట్టివేసింది.